వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆ పార్టీలో ఉన్న చాలామంది సీనియర్లు పార్టీకి దూరంగా ఉండడం జరుగుతుంది. అందులోనూ ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ధర్మాన ప్రసాదరావు కానీ, ధర్మాన కృష్ణదాస్ కానీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం కానీ వీళ్ళు కూడా ముఖ్య నాయకులు. అయితే తమ్మినేని సీతారాం గారు కూడా ఎప్పటి నుంచో పార్టీ మారుతారు, పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు, పార్టీకి దూరంగా ఉన్నారని చెప్పి చాలా వార్తలు అయితే వినిపించాయి. వీళ్లతో పాటు రాష్ట్రంలో ఇంకా చాలా మంది అయితే ఉన్నారు. అయితే ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, రీసెంట్గా తమ్మినేని సీతారాం గారి కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఛానల్కి ఇచ్చిన, ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఎంత తక్కువగా మాట్లాడారనంటే అసలు నిజంగా అదొక పార్టీ అని కూడా, అందులో మేము ఉన్నామని కూడా మినిమం వాల్యూ ఇవ్వాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ముఖ్యంగా చూసుకుంటే అసలు ఆ పార్టీ చేసిన దారుణాల వల్ల ఎంత దారుణంగా ఓడిపోయాము, అసలు ఒక్కరికంటే ఒక్కరికి నిబద్ధత లేదు, కనీసం కార్యకర్తలను కూడా పట్టించుకోలేదు, వాలంటీర్లు మధ్యలో తీసుకొచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళ చేత పెత్తనాలు చేయించి కార్యకర్తలందరినీ కూడా తొక్కేశారు. పైగా ఇవి సరిపోలేదన్నట్టు అభివృద్ధి అంతా కూడా పక్కన పెట్టి సంక్షేమ పథకాలు ఇచ్చాం, సంక్షేమ పథకాలు ఇచ్చాం, సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పి ఒక 137 సార్లకు పైగా బటన్ నొక్కానని చెప్పి డబ్బా కొట్టుకున్నారు తప్పితే ప్రజలకి సంక్షేమం అవసరం లేదని చెప్పి వాళ్ళు గుర్తించారు. వాళ్ళు అభివృద్ధి కావాలనుకుంటున్నారు కాబట్టి ఈరోజు ప్రభుత్వం తిరగబడిపోయిందని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. పైగా మీ పేరు కానీ మీ తండ్రి గారి పేరు కానీ రెడ్ బుక్లో లేదా అని అడిగితే, మేమేమి లిక్కర్ స్కాములు చేయలేదు, మేమేమి అక్రమ మైనింగ్ చేయలేదు, మేమేమి ఇసుక దందాలు చేయలేదు, మేము ఎవరి మీద దాడి చేయలేదు, ఎవరి మీద దోపిడీలు చేయలేదు, మా పద్ధతిలో మేము చాలా కూల్ అండ్ కామ్గా మా రాజకీయం మేము చేసుకున్నాం తప్పితే ఎవరి జోలికి మేము పోలేదు కాబట్టి మా మీద ఎందుకు రెడ్ బుక్లో పేరు ఉంటుంది, అసలు మమ్మల్ని ఎందుకు శిక్షిస్తారని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఎలా ఉందనంటే, ఆయన లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది, ఇసుక స్కామ్ చేశారని చెప్పి చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మైనింగు, అక్రమాలు, అవినీతి, దోపిడీలు, దౌర్జన్యాలు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం నాశనం చేయడానికి ఎన్ని పనులు అయితే కావాలో అన్నీ చేశారు. అందుకే ఈరోజు 11 స్థానాలకు వచ్చాయి, ఇప్పటికీ కూడా మారడం లేదని చెప్పి తమ్మినేని సీతారాం గారి కొడుకు ఒక ఇంటర్వ్యూ వేదికగా చెప్పడం జరిగింది. ఆయన చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు అంటేనే చాలా మందికి తెలియదు. కేవలం ఉత్తరాంధ్ర జిల్లాలకి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమందికి, ఏదో రాష్ట్రంలో కొద్ది మందికి మాత్రమే తెలుసు. అయితే ఆయన కూడా ఒక సీనియర్ పొలిటీషియన్, దాదాపుగా 30-35 ఏళ్లకు పైగా ఆయనకి కూడా రాజకీయ అనుభవం ఉంది. ఆయన కూడా రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా ఎన్నో పదవులు చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఆయన కొడుకే స్వయంగా ఎలా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మాట్లాడడంతో ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఆయన ఉన్న వాస్తవాలు చెప్పారు. ముఖ్యంగా కార్యకర్తలు పట్టించుకోలేదు, కార్యకర్తలు తొక్కేశారు, కనీసం కార్యకర్తలు లోకల్గా ఏదైనా కాంట్రాక్ట్ పనులు చేస్తే వాటికి బిల్లులు కూడా చెల్లించలేదు, అన్నిటికీ కూడా మోసాలు జరిగాయి, అన్నింటిలో కూడా స్కాములు జరిగాయి అని చెప్పి ఆయన చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకుడే ఇంత ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడంతో ఆ పార్టీకి ఉన్న విలువ అంతా కూడా పోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ వీడియో కింద కామెంట్స్ చదువుతుంటే అసలు నిజంగా అన్న మీరు నిజం చెప్తున్నారన్నా, గత 5 ఏళ్ళు కూడా ఏం జరిగిందో అర్థం కావట్లేదు, కనీసం కార్యకర్తలు కూడా పట్టించుకోలేదన్నా, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఆ ఉద్యోగస్తులు ఈ ఉద్యోగస్తులు అని చెప్పి వంక పెట్టి వాలంటీర్ల మధ్యలో తీసుకొచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చిందే కాక, సాక్షి పేపర్ కొనిచ్చిందే కాక వాళ్ళ చేత పెత్తనాలు చేయించారు, గ్రౌండ్ లెవెల్లో రాజకీయం వాళ్ళ చేత చేయించారు, కనీసం కార్యకర్తల బాగోగులు కూడా ఆలోచించలేదు. కార్యకర్తలు ఏకంగా పార్టీని నిలబెట్టడం కోసం గ్రామాల్లో జెండా ఎగరేయడం కోసం అని చెప్పి కొంతమంది ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా ఇల్లు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కోట్ల రూపాయలు డబ్బులు తగలబెట్టిన వాళ్ళు ఉన్నారని చెప్పి కామెంట్లు పెట్టడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే మాజీ స్పీకర్ తమ్మినేని గారి సీతారాం గారి కొడుకు ఒక ఇంటర్వ్యూ వేదికగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన లోపాలన్నీ కూడా ఎత్తి చూపడం జరిగింది. ఈ లోపాలన్నీ ఎత్తి చూపడంతో ఇప్పటికైనా కానీ కనీసం గుర్తిస్తారానంటే లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది కూడా విన్నవించడం జరిగింది. గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత దాష్టికం జరిగిందనేది అందరికీ తెలుసు. అంతటి దారుణమైన దాష్టికం జరగడంతోనే 2024 ఎన్నికల్లో ప్రజలు వన్ సైడ్గా కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించడం జరిగింది. పోనీ కూటమి ప్రభుత్వం నెగ్గింది కదా, జరిగింది ఏదో జరిగింది, ఇప్పటి నుంచైనా కానీ మన తీరు మార్చుకుందాం, మనమైనా మారుదాము, రాజకీయంగా కొత్త శైలి మారుదాము, 2029లో ఎలా అధికారంలోకి రావాలి, ఎలా ప్రజలకు మంచి చేయాలి అనే దాని మీద ఆలోచించడం మానేసి ఈవీఎంల ద్వారా గెలిచారు, దొంగ ఓట్ల ద్వారా గెలిచారని చెప్పి పనికిమాలిన పబ్లిసిటీలు అయితే తీసుకుంటున్నారు. అంటే రియాలిటీని ఇంకా గుర్తించలేకపోతున్నారు. పైగా మళ్ళీ ఏమంటున్నారంటే మేము చేసిన అభివృద్ధిని బయటకు పబ్లిసిటీ చేసుకోలేదు అంటున్నారు. అసలు ఎవరైనా నమ్ముతారండి? జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తే ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసుకున్నంత పబ్లిసిటీ ఎంత అయితే ఉంటుందో అంతకు మించి జరిగింది. అది రాళ్ల మీద పేర్లు, పుస్తకాల మీద పేర్లు, ప్రతి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు, పేర్లు, అసలు ప్రతి చోట కూడా, ఆఖరికి చిన్న చిన్న గుడ్ల మీద కూడా, ఆఖరికి ఆడుదాం ఆంధ్రామనే ఆ కార్యక్రమం ఏదైతే పెట్టారో దాంట్లో పంచే చిన్న గాడ్ ఏదైతే ఉంటుందో, క్రికెట్ ఆడే గాడ్ ఏదైతే ఉంటుందో, ఇన్నర్లో పెట్టుకునే సేఫ్టీ గార్డ్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ వేసుకున్నారంటే, ఫోన్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ వేసుకున్నారంటే, మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పి స్టిక్కర్లు ఇంటింటికి పంచారనంటే, ఇంటింటికి కూడా డోర్ డోర్కి అంటించారంటే అసలు పబ్లిసిటీ చేసుకోలేదంటే ఎవరు నమ్ముతారు? ఈరోజు తమ్మినేని సీతారాం గారి కొడుకు అంత ఓపెన్గా చెప్తా ఉంటుంటే కూడా చాలామందికి కూడా ఇంకా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఒక కరుడు కట్టిన నా కార్యకర్తలు ఎలా ఉంటారో అంతకు మించి తయారైపోయారు. అంటే తమ నాయకుడు హత్య చేసినా కానీ, మంచి చేసినా కానీ, చెడు చేసినా కానీ, ఎవరిని ఎన్ని దారుణాలుగా ఇబ్బంది పెట్టినా కానీ తమకి కంటికి కనిపించేది కేవలం మంచే కనిపిస్తుంది, ఆయన ఏం చేసినా మంచే కనిపిస్తుంది, చెడు మాత్రం కనిపించదు అనే విధంగా కార్యకర్తలు అంత గుడ్డిగా ఉన్నారు. ఈరోజు తమ్మినేని సీతారాం గారి కొడుకు చాలా ఓపెన్గా మీడియా ఇంటర్వ్యూలో ఉన్నది ఉన్నట్టు వాస్తవాలను చెప్పడం జరిగింది. మరి ముందు ముందైనా సరే పార్టీ వ్యవహార శైలి మారితే 2029 ఎన్నికల్లో పురోగతి అనేది కనిపిస్తుంది. లేదు అని అంటే ఖచ్చితంగా పార్టీ భూస్థాపితం అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి.